కూడా చేయటం జరుగుతూ ఉంది. ఇదొక మీరేదో ఊరికే వచ్చేసింది కాదు, మిగతా వారందరూ కూడా సమ్మతించిన తర్వాత మీకు ఇవ్వటం జరిగింది. అయితే ఈరోజు మరొక విశేషమైన రోజు కూడా, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి ఈరోజు జయంతి. ఈ జయంతి సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవం కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. ఆయన గురించి ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నామంటే మన స్వతంత్రోద్యమంలో, మన హిస్టరీలో, మన చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించడం జరిగింది ఆయన. దానికంటే కూడా మనం ఈరోజు అనుకుంటా ఉంటాం ఏదో భారతదేశంలో పుట్టిన వారే ఇది ఇదని చెప్పి, కానీ ఆయన యాక్చువల్లీ పుట్టింది ఇండియాలో పుట్టలేదు, మక్కాలో పుట్టాడు. సౌదీ అరేబియాలో పుట్టి ఇండియాకు వచ్చి ఇండియాలో స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఇక్కడ మొట్టమొదటిసారిగా మినిస్టర్ అయిన వ్యక్తి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన వ్యక్తి. ఆ రోజు ఆయన్ని జిన్నా గారు అడిగారట పార్టీషన్ అయినప్పుడు, అవుతున్నప్పుడు, అని మనకి ఇక్కడ ఏముంది, పాకిస్తాన్ వచ్చాను ఒప్పుకోలే. నేను కేవలం ఒక రిలీజియన్కి సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని రిలీజియన్స్కి సంబంధించిన వ్యక్తి. భారతదేశంలో అది ఉంది, పాకిస్తాన్లో అది లేదు అని చెప్పి ఆయన భారతదేశంలో ఉండిపోయిన వ్యక్తి ఆయన. ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నా అంటే, మొన్న మీరు ఎలక్షన్స్ చేశారు, బూతుల దగ్గర తెగపడ్డారు, గట్టిగా చేశారు, అంతా చేశారు. మీకు ఇప్పుడు పదవులు వచ్చి పదవులు ఇవ్వడం జరిగింది, పదవులు ఎన్నుకోవడం జరిగింది, మీకు ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఆ స్ఫూర్తితో పనిచేసేదానికి ప్రయత్నించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మన అందరికీ సంబంధించిన వ్యక్తులు, గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా మన వైపు చూస్తూ ఉంటారు. మనం ఏం చేయబోతా ఉన్నాం, మండలంలో మనం ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాము, మనం ఏ విధంగా ప్రతి ఒక్కరితో కలుపుగోలుగా ఉంటున్నామా లేదా అని చూస్తారు. అలాగే న్యాయంగా ఉంటున్నామా లేదా అని కూడా చూస్తారు. మిగతా అన్ని ఎన్ని చేసినా న్యాయంగా ఉంటున్నావా లేదా అని మాత్రం ముఖ్యం. ఎంత డబ్బులు ఇచ్చినా, ఎంత చేసినా ఎంత చేసినా మనం చూసారు ఎలక్షన్ అపోజిషన్ వైపు నుంచి చెప్పింది ఏమిటంటే రెండు లక్షల యాభై వేలు కోట్లు ఇచ్చాం మేము, ఎందుకు ఓట్లు వేయరు అని. నేను అప్పుడే ఎలక్షన్ ముందు చెప్తా ఉన్నా, ఎన్ని డబ్బులు ఇచ్చినా మన మన దగ్గర భారతదేశంలో ఉండేది, మన ఆలోచనలో ఉండేది ఏంటి అంటే ఇది న్యాయమా కాదా, న్యాయంగా ఉన్నాడా ఈ మనిషి లేదా అనేది మాత్రం మన వాళ్ళు గట్టిగా గమనిస్తారు. న్యాయంగా లేకుండా కొన్ని వేల కోట్లున్నా ఆ గౌరవం ఎవరు మొహంలో తెలిసిపోదు. కాబట్టి మిమ్మల్ని కూడా కోరేది ఒకటే, మొన్న మనం చూసాం, ఆ న్యాయంగా ఉండేదానికి ప్రయత్నించండి, అందరినీ కలుపుకొని పోయేదానికి ప్రయత్నించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ కమిటీలు వేశారు అంటే దీనికి చాలా ముందుగా వేయడం జరిగింది. రెండు మూడు కారణాలు. ఒకటి ఏమిటి అంటే, సరే లోకల్ బాడీస్ వస్తూ ఉన్నాయి, దాంట్లో మనం మంచిగా పనిచేయాలి, కలుపుకట్టుగా కలిసికట్టుగా పనిచేస్తేనే మనం అనుకున్న రిజల్ట్ వస్తుంది. దానికి మీ వైపు నుంచి సహకారం లేకపోతే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పార్టీ వైపు నుంచి మాకు చెప్పగలరు, కానీ మొత్తం మేమే ఎగ్జిక్యూట్ చేయాలంటే మేము చేయలేము. మీరు కూడా కలిసి వస్తే తప్పించి, గ్రామ స్థాయి నుంచి కలిసి వస్తే తప్పించి అవ్వదు. రేపు లోకల్ బాడీస్లో బాగా అవ్వాలి అంటే మీరు కూడా ముందుకు రావాలి, మీరు కూడా కలిసికట్టుగా వస్తేనే మనం మంచి రిజల్ట్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి మీరు దయ దయచేసి ప్రయత్నించాలి. దీంతో పాటు మరొక ముఖ్యమైనది ఏమిటి అంటే, ఈ కమిటీల వల్ల బూత్ కమిటీలు ముఖ్యంగా ఎస్ఐఆర్ పేపర్ చదువుతూ ఉండి ఉంటారు మీరు, పెద్ద దేశం మొత్తం మీద కూడా చర్చ జరుగుతూ ఉంది ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పి. అంటే మన రాష్ట్రంలో కూడా చేయబోతా ఉన్నారు. నాకు తెలిసి ఒక సంవత్సరం లోపల మన రాష్ట్రంలో కూడా తీసుకొస్తే ఇప్పుడు ఓ పన్నెండు రాష్ట్రాల్లో చేస్తా ఉన్నారు, వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రాలు అన్నింటిలో కూడా చేస్తా ఉన్నారు, మన రాష్ట్రంలో కూడా చేస్తారు. అంటే ప్రతి ఒక్క బూత్లో కూడా ఆ ఓటర్స్ ని ఇంటెన్సివ్ గా రివైజ్ చేయబోతా ఉన్నారు. ఫేక్ ఓటర్స్ ఉంటే తీసేయటం, డబుల్ ఓట్లు ఉంటే తీసేయటం, చనిపోయిన వాళ్ళు ఓట్లు ఉంటే తీసేయటం. ఇది జరిగేటప్పుడు గ్రామాల్లో కొద్దిగా జాగ్రత్తగానే చేస్తారు, గ్రామాల్లో కొద్దిగా పకడ్బందీగానే చేస్తారు, ఎక్కడ ఒక్కోటి అటు ఇటు పోకుండా. కానీ టౌన్లోకి వచ్చినప్పుడే కొద్దిగా అలసత్వం ప్రదర్శిస్తారు. అది జరగకుండా ఉండాలి అంటే ఈ కమిటీలో ఉన్న మెంబర్స్ కొద్దిగా మీరు దానిపైన దృష్టి సారించాలి. అలా కాకుండా చివరి దాకా వెయిట్ చేసి అప్పుడు ఏదో అంటే కష్టం. దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. ఆ మూడు మూడు అప్లికేషన్స్ ఇస్తారు, ఆ మూడు అప్లికేషన్లు ఫిలప్ చేయాలి. ఆ బిఎల్ఓ వచ్చి మూడు సార్లుగా ఇంటి తలుపు కొడతాడు, ఇంటి ఇంట్లో లేకపోతే ఆ ఓటు తీసేస్తారు. ఇవన్నీ కూడా మీరు అందరూ ఫేస్ చేస్తారు. మీకు ఈ ట్రైనింగ్ ఇస్తారు, దానికి ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పి. అయితే ముందే చెప్తా ఉన్నా, కొద్దిగా కష్టమైన పనే. ఇప్పుడు మొన్న బీహార్లో అయింది, మీరు చూసుంటారు, రెండు మూడు నెలల్లో చేశారు, దాన్ని పెద్ద పెద్ద న్యూస్ అయింది. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అవుతుంది, పెద్ద న్యూస్ అవుతుంది, పెద్ద ర్యాలీలు చేస్తా ఉన్నారు. కానీ మన దగ్గర ముందే చేయమని మనం అడిగాం. మేము ఎలక్షన్ కమిషన్ కలిసాము ఒక రెండు నెలల క్రితం, కలిసినప్పుడు అడిగాం, మా దగ్గర టైం ఇవ్వండి, మాకు ముందే ఒక one year one and half year ముందే చేయండి, ఫెయిర్గా చేయండి, ఫెయిర్గా చేద్దాం. ఎవరైతే ప్రతి ప్రతి బూత్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, ఒక బూత్ ఒక దగ్గర ఉండాల్సింది ఇంకో దగ్గర ఉంటుంది, ఆ బూత్లో ఒక ఉండాల్సిన ఓటర్ కంటే ఎక్కువ ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఓటర్స్ ఉంటారు, ఒక బూత్లో ఉన్న ఓటర్ ఇంకో బూత్లో కూడా, ఇవన్నీ కొద్దిగా సరి చేసేదానికి ఈ ఎస్ఐఆర్ తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి దీనికి మేము కొద్దిగా చేయగలం. రాష్ట్రం మొత్తం మీద చేయాలి అంటే బూత్ కమిటీస్లో ఉన్న మీరు ముందుకు ఉండి చేస్తే తప్పించి అది అవ్వదు. అలాగే మూడవది, ముఖ్యమైనది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సరే నాయకులు ఉన్నారు, బాగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. పనిచేసిన తర్వాత ఇప్పుడు మీరందరూ కోరుకునేది ఏంటంటే మా చేతుల మీద ఏదో ఒకటి జరగాలి, మా గ్రామంలో కానీ మా బూత్లో కానీ అని మీరు అందరూ కోరుకుంటారు. కానీ ఇప్పట్లో ఇప్పుడు మీరు చూస్తే మెజారిటీ ఆఫ్ the schemes, ఎక్కువ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా డైరెక్ట్ బెనిఫిట్, డైరెక్ట్ అకౌంట్లోనే పడతా ఉన్నాయి. ఇక్కడే కాదు దేశం మొత్తం మీద కూడా అదే జరుగుతూ ఉంది. మరి అలాంటప్పుడు మా మేమేం చేయాలి అని చెప్పి మీ ప్రశ్న ఉంటుంది. సరే ఈ పని చేస్తాము, ఇవన్నీ రెండు పనులు చేస్తాము, కానీ మా వైపు నుంచి చేయడానికి, మా చేతుల మీద ఇవ్వడానికి మేము ఎక్కడా అని దానికి సంబంధించి మీకు ఇప్పటికే కొంతమందికి పంపించడం జరిగింది, కొంతమంది మాట్లాడడం, కొంతమందికి పంపించడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఉన్న స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో లోన్స్ సంబంధించి కానీ, డైరీ పెట్టుకునే దానికి, పశువులు కొనుక్కునే దానికి, అలాగే ఇలాంటి షెడ్లు వేసుకునే దానికి, ఇటువంటి దాదాపుగా పదిహేడు స్కీమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంతమందికి సొంత ఇల్లు ఉన్నాయి? ఎవరు సొంత ఇల్లు ఉందని చెప్తే ఏమి స్కీమ్ తీసేరు? మరి ఈ సొంత ఇల్లు ఉండాలి, ఎంతమంది ఇంటి పైన సోలార్ సోలార్ ప్యానల్స్ పెట్టించుకున్నారు? మరి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అది ఇస్తా ఉన్నాం డైరెక్ట్ గా, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉన్నాం. మరి మీరే చేయించకపోతే మీరు వెళ్ళి గ్రామంలో తిరిగి ఇదిగో అయ్యా నువ్వు పెట్టు అని చెప్పి మీరు మీరు చెప్పే అవకాశం మీరు పోగొట్టుకుంటారు కదా. మీరు మీరు మీ ఇంటి ఇంటి మీద పెట్టి చూపిస్తే మీరు వెళ్ళి ఒక పది మందిని ఇదిగో మీరు అప్లికేషన్ పెట్టండి, నేను చేస్తాను, నేను దగ్గర నుండి చేస్తాను అని మీరు చెప్పచ్చు కదా. మరి ఎలా? అలా అదే కాదు, అలాంటి పదిహేడు స్కీమ్స్ ఉన్నాయి. పిఎంఈజీపీ ఉంది, దానిలో కూడా మీ వైపు పది లక్షల దాకా లోన్ ఇస్తా ఉన్నారు. మళ్ళీ దాని మీద థర్టీ త్రీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇస్తా ఉన్నారు లోన్ ఇచ్చిన తర్వాత కూడా. కానీ మీ వైపు నుంచి మీ వైపు నుంచి మీ వైపు నుంచి పెట్టండి అప్లికేషన్స్. నిన్న మీరు చూశారు, నిన్న మీరు చూసుంటారు, వినుకొండ ప్రోగ్రామ్ చేశారు, ఇక్కడ కూడా చేయబోతున్నాం, ప్రతి మండలంలో కూడా చేయబోతున్నాం. మామూలుగా ఆయన ఇబ్బంది పడతా ఉంది చేయొద్దు అంటుంది, ఎందుకంటే చాలా చోట్ల మేము వెళ్ళి బ్యాంకర్స్ అప్లికేషన్ ఇస్తున్నాం, వాళ్ళు తిప్పుతున్నారు కానీ పర్వాలేదు చెప్తున్నారు. అందుకే మేము ఏం చేసామంటే రివర్స్ చేసాం. వాళ్ళకి ఏం చెప్తున్నాం, మేము so and so date already fix చేసి ఆ మండల హెడ్ క్వార్టర్స్ లో వచ్చి కూర్చుంటాం, ఆ రోజు మీరు డిస్పర్స్ చేయాలి అని చెప్పి. అప్లికేషన్ తీసుకోవడం కాదు, ఉన్న అప్లికేషన్స్ ని వంద అప్లికేషన్ ఉన్నాయా, రెండు వేల అప్లికేషన్ ఉన్నాయా, ఎన్నున్నా అవుద్దా లేదా, అయితే ఆ రోజు డిస్పర్స్ చేయాలి. అక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, మేము ఉంటాం, నాయకులు ఉంటారు, మా చేతుల మీద ఇవ్వాలి ఆ రోజు అని చెప్పి వాళ్ళకి టార్గెట్ పెట్టడం జరిగింది. నిన్న వినుకొండలో చేశారు. ఒక్క ఇరవై రోజులు పనిచేసి దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు డిస్పర్స్ చేయడం జరిగింది, చేయించడం జరిగింది వాళ్ళకి.
ఇది వినుకొండలో చేయగలనే మరీ ఇక్కడ కంటే కొద్ది బ్యాక్వర్డ్, ఇక్కడ తప్పకుండా మనం చేయొచ్చు. మీ వైపు నుంచి నాయకులుగా కొద్దిగా అవగాహన కోసం ఏదైతే మెటీరియల్ ఉందో, ఈ స్కీమ్స్ గురించి ఉందో దాన్ని మళ్ళీ మీ అందరికీ కూడా మీ వాట్సాప్ లో షేర్ చేస్తాం. ఒకసారి మీరు చదవండి. చదివి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు పెట్టండి అప్లికేషన్. లేదు మీ నాయక మీరు కొద్దిగా మీ గ్రామంలోనో మీ వార్డులోనో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది ఎంకరేజ్ చేద్దాం అంటే మీ చేతుల మీద పెట్టచ్చు. ఇచ్చేటప్పుడు కూడా మీ చేతుల మీద ఇద్దాం. సో అప్పుడు కదా మీ లీడర్షిప్ ఇదంతా పెరిగేది. సో అందుకని మీరు కొద్దిగా ముందు అది చదవండి, పంపిస్తాం ప్రతి ఒక్కరికి కూడా. దాన్ని అర్థం చేసుకొని అర్థం చేసుకొని కొద్ది గొప్ప ఎవరైనా మనం చేయగలిగితే, ఎందుకంటే మీరు గుర్తుందో లేదో మీకు గుర్తుండదు, నేను మీకంటే చాలా చిన్నవాడిని కాబట్టి, ఇక్కడ చాలా మంది తల్లి చుట్టూ వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు. ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఊర్లో అంటే కొద్ది గొప్ప నాయకుడు అంటే ఆయన దగ్గరికి పెళ్లిగా పెళ్లి సందర్భంగా వెళ్ళి కొద్ది డబ్బులు అడిగితే ఇచ్చే కార్యక్రమం చేసేవారు. లేదు ఎరువుల కోసం వెళ్తే కొద్ది డబ్బులు అప్పటికప్పుడు అవసరం అంటే ఇచ్చే, మన మీద అవసరం ఉండాలి కదా. అవసరం లేకుండా మన ఊరిలో తిరిగి వస్తే నడుచుకుంటారా? మనం అవసరం కల్పించాలి, అవసరం అవసరం కల్పించి వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు. అవసరం కల్పించి వాళ్ళు ఉపయోగం చేయాలి, ఇబ్బంది పెట్టకుండా నేను చెప్పండి. సో అవసరం కల్పించడానికి అవకాశం ఇది కాబట్టి ఇది పంపిస్తాం. కొద్దిగా డాక్యుమెంట్ మీ అందరూ వాట్సాప్ మెసేజ్ చేస్తాం, కొంచెం చదవండి. చదివి ఆ లీడర్షిప్ తీసుకుని మీరు చేయాలని చెప్పి మేము అందరూ కోరుతూ మరొకసారి ఈరోజు ఎవరెవరైతే ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారో వారందరినీ కూడా సమన్వయంతో.